క్రైస్తవంలో పుట్టి పెరిగిన అన లెజినోవా పవన్ కళ్యాణ్ని పెళ్లి చేసుకున్న తరువాత తన ఆచార వ్యవహారాలు పాటిస్తూ తన బిడ్డ ప్రాణాపాయం నుండి బయట పడ్డందుకు ఆదివారం తిరుమల వచ్చి గౌరవంగా తిరుమల ఆలయ సాంప్రదాయాలకి తగ్గట్టు డిక్లరేషన్ ఇవ్వడం చాలామందికి స్ఫూర్తినిచ్చారు. మహిళలకి తల కేశాలు అత్యంత ప్రీతి పాత్రమైనవి. వాటిని దేవుడికి ఇస్తున్నారు అంటే ఎంతో ప్రేమతో దేవుడి పట్ల తమకు ఉన్న నమ్మకాన్ని నెరవేర్చుకోవడం, అది కూడా అన్యమతంలో ఉన్న వారు చేయడం, అది కూడా అంత పెద్ద స్థాయిలో చేయడం నిజంగా మాటలు లేని ఒక అద్భుత విషయానికి అన్నా లెజినోవా అత్యంత భక్తి ప్రపత్తులతో తిరుమలలో చేసిన ఈ పనులకి కుల మతాలకు అతీతంగా అందరినీ ఆలోచింప చేయడం కాకుండా అందరి నుండి అభినందనలు వెల్లువలా వస్తున్నాయి.